హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఆహారం ఎలా స్వీకరిస్తే మంచిది, ఆహారం యొక్క విధుల గురించి తెలుసుకుందాం. కాళ్ళు, నడుము వంగని వృద్ధులు తప్ప మిగిలిన వారంతా నేలపై పీట వేసుకుని కూర్చుని మాత్రమే భుజించాలి. ఇలా భుజిస్తే ఆహారం సక్రమంగా అన్నాశయంలో చేరుతుంది. తూర్పుకు లేక ఉత్తరం వైపుకు ముఖం పెట్టి మాత్రమే కూర్చోవాలి. ఎందుకంటే తూర్పు నుండి పడమరగా ఎల్లప్పుడూ సూర్యుని ప్రాణశక్తి తరంగాలు ప్రవహిస్తుంటాయి. ఆ శక్తిని స్వీకరిస్తూ ఆహారం భుజిస్తే అది సక్రమంగా జీర్ణమవుతుంది. అన్నం తినేటప్పుడు పూర్తిగా మౌనాన్ని పాటించాలి. ఎందుకంటే మనస్సును ఇతర విషయాలపై లగ్నం చేస్తే జీర్ణ రసాయనాలు సక్రమంగా ఉత్పన్నం కావు. ఆహార సమయంలో మనస్సుకు ఆందోళన కలిగించే ఏ అంశాలను గుర్తు చేసుకోకుండా మనస్సును ఆహారంపైనే లగ్నం చేసి ప్రశాంతంగా భుజించాలి. ఎందుకంటే ఆందోళన కలిగించే విషయాలను ఆలోచిస్తూ భుజిస్తే కొంచెం తినగానే కడుపు నిండిపోయినట్లుగా జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది కనుక ఆ కొంచెం కూడా జీర్ణం కాకుండా మురిగిపోతుంది. ఆహార సమయంలో టీవీలు చూడకుండా ఆహారంపైనే తమ మనస్సును కేంద్రీకరించాలి. ఇది తప్పకుండా పాటించవలసిన నియమం. టీవీలో ఏదో ఒక అసభ్యకరమైన దృశ్యం లేక మనస్సును పక్కదారి పట్టించే దృశ్యం చూస్తూ యాంత్రికంగా ఆహారాన్ని సేవిస్తే ఆ ఆహారం అంతా నిరుపయోగమై శరీరానికి భారంగా మారుతుంది. ఆహారం వడ్డించిన తరువాత అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే పవిత్రమైన భావంతో హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి ఆహారానికి నమస్కరించి, ఓ తల్లి, నీవే పరబ్రహ్మ స్వరూపానివి, నీ వలననే మేము బ్రతుకుతున్నాము, దయతో మాకు మంచి ఆరోగ్యాన్ని ఆయువుని అందించు తల్లి అని ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆహారం వల్లనే మనం జీవించగలుగుతున్నాం. ఆహారం తీసుకోవడం ఆలస్యమైన మానివేసిన ఈ శరీరానికి మనుగడ ఉండదు. కాబట్టి అన్నమే ప్రత్యక్ష దైవంగా భావించాలి. ముందుకు వంగి అన్నం ముద్దను నోటిలో పెట్టుకొని పైకి లేపి నడుము వెన్నుపూసను నిటారుగా ఉంచి ఒక్కొక్క ముద్దను 32 సార్లు బాగా నమిలి తరువాతే మింగాలి. ఎందుకంటే అన్నం ముద్దను నోట్లో పెట్టగానే నోటిలోని లాలాజల గ్రంథుల నుండి లాలారసం ఉత్పన్నమై అన్నం ముద్దలో కలుస్తుంది. దాన్ని 32 సార్లు నమలడం వల్ల ఎక్కువ శాతం ఆహారం నోటిలోనే పచనమవుతుంది. దీనివల్ల జీర్ణ ప్రక్రియకు జీర్ణ రసాయనాలను అందించే కాలేయానికి, ప్లీహానికి, నాభి వద్ద ఉండే క్లోమ గ్రంథికి శ్రమ తగ్గి అవి ఎక్కువ కాలం పాటు ఆరోగ్యవంతంగా తమ విధులను నిర్వహించడానికి వీలవుతుంది. ఎంత హడావిడిగా ఉన్నా గబగబా కొంపలు మునిగినట్లుగా ఆహారాన్ని సరిగ్గా నమలకుండా మింగకూడదు. ఎందుకంటే సరిగ్గా నమలకుండా ఆహారాన్ని మింగితే పైన తెలిపిన విధంగా కాలేయానికి, ప్లీహానికి, క్లోమానికి పని భారం పెరిగి ఆ మూడు ప్రధాన అవయవాలు అతి త్వరగా అనారోగ్యాన్ని పొందుతాయి. దానివల్ల మధుమేహ రోగము చిన్న వయస్సులోనే రావడానికి అవకాశం ఉంటుంది. ఆహార సేవన ప్రారంభించే ముందు ఒక గుక్క నీటిని సేవించాలి. ఒక్కొక్క కూర మారినప్పుడల్లా ఒక్కొక్క గుక్క మంచినీటిని తాగాలి. ఎందుకంటే ఆహారనాళం పరిశుభ్రం కావడానికి ముందుగా కొంచెం నీరు త్రాగాలి. అన్నంలో కలుపుకునే కూర ఒకదాని తర్వాత ఒకటి తినేటప్పుడు మధ్య మధ్యలో నాలుక పైన పేరుకున్న మొదటి కూర తాలూకు పదార్థం పరిశుభ్రం కావడానికి ఒక్క గుక్క నీరు తాగితే ఆ తర్వాత తినే కూర రుచి కూడా తెలుస్తుంది. ఇంకా కొంచెం ఆహారం తీసుకోగలిగిన ఖాళీ ఉన్నప్పుడే ఆహారం సేవించడం ఆపివేయాలి. అంటే గొంతు వరకు తినకుండా అని అర్థం. అంటే పూర్తిగా కడుపు నింపేయకుండా కొద్దిమేర ఖాళీని ఉంచాలి. ఎందుకంటే అలా తినడం ద్వారా ప్రాణవాయువు సంచరించడానికి అవకాశం లేక ఆహారం పచనం కావడం కష్టమవుతుంది. అందువల్ల కొంచెం తక్కువగా తింటే జీర్ణక్రియ సక్రమంగా పనిచేస్తుంది. అలా చేయకపోతే ఏం జరుగుతుందో చూద్దాం. పై నియమాలను పాటించకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఏ పదార్థాలు దొరికితే ఆ పదార్థాలు ఎలా పడితే అలా తింటూ ఉంటే జీర్ణక్రియకు సహకరించే కాలేయము, ప్లీహము, క్లోమగ్రంథి వీటికి అదనపు పని భారం పడి ఆ అవయవాలు అతి త్వరగా అనారోగ్యవంతమై సకాలంలో సరిపడినంత జీర్ణ రసాయనాలను ఉత్పత్తి చేయలేక బలహీన స్థితికి చేరుకుంటాయి. ఈ పరిస్థితే కాలగమనంలో మధుమేహానికి దారితీస్తుంది. కాబట్టి ఆహార సేవనతో మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఆహారం సేవించేటప్పుడు ఎలాంటి అలజడికి లోను కాకుండా ప్రశాంతమైన మనస్సుతో తగినంత ఆహారాన్ని శుభ్రంగా వండుకొని శుభ్రంగా తిని మంచి ఆరోగ్యాన్ని పొందగలరు. మరొక వీడియోలో మరొక చక్కటి విషయంతో మీ ముందుకు వస్తాను.